హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతులందరికీ కూడా ఈ రెండు పత్రాలు ఉన్న వారికి మాత్రమే నేరుగా డబ్బులు అనేది కూడా ఈ జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. కాకపోతే ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఈ రెండు పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలని, ఇలా చేస్తేనే వారి ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే వారి ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, కాకపోతే అనర్హులుగా మిగిలిపోతారని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు పదే పదే చెప్పడం జరిగింది. ఇదివరకే అన్ని వీడియోల్లో కూడా తెలియజేయడం ఏమంటే ఖచ్చితంగా తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోవాలని, ఆ తగిన పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటేనే రైతులకు డబ్బులు అనేది కూడా జమ అవ్వడం జరుగుతుందని అయితే తెలియజేయడం జరుగుతుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలని, అలాగే జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా నేరుగా జమ అవుతాయనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ మేరకే రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.